హాయ్ అండి, welcome back to our channel Puja homemade cakes. ఈరోజు నేనైతే butter scotch cake అండి. butter scotch cake అనేది crumb coat చేసి ఫిల్లింగ్స్ అనేవి ఎలా చేస్తున్నానని నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇది 1 kg base 1 kg ఇచ్చారండి ఆర్డరు. దానికోసం నేను 5 ఇంచెస్ టిన్లో 2 టైమ్స్ అనేవి 1 kg వచ్చేటట్టు బేక్ చేసుకున్నానండి. తర్వాత ఈచ్ వన్ వచ్చేసి నేను 2 లేయర్స్లో నేను కట్ చేసుకున్నానండి. అలా 4 లేయర్స్ అండి. నేను ఇప్పుడు చూసారా, బోర్డుకి క్రీమ్ అనేది అప్లై చేసిన తర్వాత ఫస్ట్ లేయర్ అనేది పెట్టేసి షుగర్ సిరప్తో సోక్ చేశానండి. సోక్ చేసిన తర్వాత మనం ఎప్పుడైనా 1 లేయర్ వచ్చేటట్టు విప్పింగ్ క్రీమ్ అనేది అంటే బేస్కి 1 1 కానీ లేదంటే హాఫ్ ఇంచ్ అయినా వచ్చేటట్టు మనం విప్పింగ్ క్రీమ్ అనేది పెట్టుకోవాలండి. లేదు అంటే మరి క్రీమ్ ఎక్కువైపోయింది అనుకోండి, మనకి క్రీమ్ తిన్నట్టే ఉంటుంది, cake తిన్నట్టు ఉండదు. సో అందుకని మనం హాఫ్ లేయర్ కానీ వన్ లేయర్ కానీ అంటే థిక్నెస్ వచ్చేటట్టు మనం అనేది విప్పింగ్ క్రీమ్ అనేది పెట్టుకోవాలండి. విప్పింగ్ క్రీమ్ మొత్తం cake అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నాను కదండి, butter scotch సాస్ అండి. నేను మాలాస్ కంపెనీ అయితే యూజ్ చేస్తానండి. మాలాస్ కంపెనీ 1 టేబుల్ స్పూన్ అయితే మనం క్రష్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత butter scotch నట్స్ అనేవి యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఒకవేళ మీకు చాయిస్ అండి, వేసుకోవాలి అనుకుంటే మీరు అక్కడ ఆ ప్లేస్లో butter scotch ఇంకా చాకో చిప్స్ అనేవి కూడా, వైట్ చాకో చిప్స్ అనేవి కూడా మీరు యాడ్ చేసుకోవాలండి. యాడ్ అయిపోయిన తర్వాత సెకండ్ లేయర్ కూడా మనం అలా వేసేసి సెకండ్ లేయర్ కూడా దాని మీద ప్లేస్ చేసిన తర్వాత షుగర్ సిరప్తో మనం cake అనేది సోక్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నాను కదండి, అలా సోక్ చేసుకోండి. మరీ ఎక్కువగా సోక్ చేసాకండి, తక్కువగా సోక్ చేసుకోండి. మనం బేస్ అనేది రెడీ అయిన దాన్ని బట్టి మనకి cake సోకింగ్ అనేది మనకి డిపెండ్ అయి ఉంటుందండి. తర్వాత సెకండ్ లేయర్ అలా పెట్టి విప్పింగ్ క్రీమ్ కూడా ఫస్ట్ లేయర్కి ఎలా అయితే ఫినిషింగ్ ఇచ్చానో సెకండ్ లేయర్ కూడా అలాగే ఫినిషింగ్ ఇచ్చానండి. వీడియోలో చూడండి నేను ఎలా చేస్తున్నాను అనేది. ఇదైతే స్టార్టింగ్ ఇప్పుడైతే హోమ్ బేకింగ్ business స్టార్ట్ చేసే వాళ్ళకైతే యూజ్ అవుతుందండి. నేను డైలీ కూడా వీడియోస్ అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను అండి. నాకు అనేవి వీడియో షూట్ చేయడం అయితే కుదరడం లేదండి. అందుకనే నేను 2 డేస్కి లేదంటే 1 డేకి కానీ నేను కేక్స్ అనేవి పోస్ట్ చేస్తున్నానండి. ఈసారి డైలీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను అండి. ఇప్పుడు చూసారు కదా, సెకండ్ లేయర్ కూడా అలాగే సైడ్స్ అనేవి ఇప్పుడు 1 లేయర్ పెట్టిన తర్వాత ఇంకో లేయర్కి సైడ్స్ అనేవి స్క్రాప్ చేసుకోండి. లేదు అంటే మనకి cake అనేది సైడ్ అయిపోతుంది. cake అనేది డౌన్ షేప్లో, సారీ అంటే ఒకవైపు వంగిపోయినట్టు అలా వస్తుంది. సైడ్స్ మనం స్క్రాప్ చేసుకున్నాం అనుకోండి, స్ట్రైట్గా మనకి cake అనేది వస్తుంది. సెకండ్ లేయర్లో కూడా 1 టేబుల్ స్పూన్ అనేది butter scotch క్రష్ అనేది యాడ్ చేసుకొని, తర్వాత butter scotch నట్స్ అనేవి యాడ్ చేసుకొని, మీ చాయిస్ అందులో చాకో చిప్స్ కూడా యాడ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చండి. నేనైతే చాకో చిప్స్ అనేవి యాడ్ చేయలేదండి. తర్వాత థర్డ్ లేయర్ అనేది పెట్టానండి. థర్డ్ లేయర్ పెట్టి మళ్ళీ సేమ్ యాజ్ it is అలాగే షుగర్ సిరప్తో సోక్ చేశానండి. షుగర్ సిరప్ అనేది మనకి కేక్కి మనం టచ్ చేస్తే లైట్గా తగలాలన్నమాట. మరీ ముద్ద ముద్ద ఎక్కువ వేసేసారనుకోండి మరి ముద్ద ముద్దగా వస్తుంది. సో లైట్గా మనం అనేది యాడ్ చేసుకోవాలండి. అలా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ క్రీమ్ అనేది దాని మీద అప్లై చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా అప్లై చేసుకోండి. ఒకవేళ మనకి ప్యాలెట్ నైఫ్కి క్రీమ్ ఉండిపోయింది అనుకోండి, చూసారా అక్కడ ప్యాలెట్ నైఫ్కి నాకు క్రీమ్ అనేది ఉండిపోయింది. సో దానివల్ల ఏంటంటే నాకు స్ప్రెడ్ చేయడానికి అవ్వలేదన్నమాట. అప్పుడు ప్యాలెట్ నైఫ్ని క్లీన్ చేసుకున్నాను. నేను ఆ బౌల్తోని క్లీన్ చేశాను. ఒకవేళ మీకు అలా క్లీన్ చేసుకోవడం అనీజీగా అనిపిస్తే స్క్రాపర్ ఉంటుంది, అంటే ట్రాన్స్పరెంట్ స్క్రాపరు, ఆ స్క్రాపర్తో కూడా మనం ప్యాలెట్ నైఫ్ అనేది క్లీన్ చేసుకోవచ్చు అండి. చూసారా పైన క్రీమ్ అనేది అప్లై చేసిన తర్వాత సైడ్స్కి కూడా నేను అనేది క్రీమ్ అనేది అప్లై చేసుకుంటున్నాను. అప్లై చేసుకుని పైన కూడా లెవెల్ చేసుకుంటున్నాను. నాకు అక్కడ క్రీమ్ అనేది సరిపోక నేను మళ్ళీ క్రీమ్ అనేది యాడ్ చేశానండి. అలా యాడ్ చేసిన తర్వాత క్రీమ్ అనేది స్ప్రెడ్ చేసుకొని సైడ్స్ కూడా మనం స్క్రాప్ చేసుకుంటూ ఈవెన్గా వచ్చేటట్టు మనం చేసుకోవాలండి. నేనైతే అలానే చేసుకుంటా అండి నేను crumb coat. తర్వాత మళ్ళీ 1 టేబుల్ స్పూన్ అనేది butter scotch సాస్ అండి. butter scotch సాస్ వేసి butter scotch నట్స్ మనం ఎన్ని లేయర్స్ అయితే కట్ చేస్తామో అన్ని లేయర్స్ కూడా అలా ఫిల్లింగ్ ఇచ్చుకుంటూ మనం వెళ్ళాలండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకోండి. మన వీడియో అయితే నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని వీడియోస్ అనేవి నేను పోస్ట్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టడం వల్ల ఏంటంటే, లైక్ కొట్టడం వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బటన్ నొక్కడం వల్ల నేను ఎప్పుడైతే వీడియో పోస్ట్ చేస్తానో అప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. ఇలా ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలో చూపిస్తున్నాను కదా, butter scotch నట్స్ అనేవి వేసుకొని ఇప్పుడు చాకో చిప్స్ అనేవి కూడా నేను యాడ్ చేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, నేను ఫైనల్ లేయర్లోని చాకో చిప్స్ అనేవి యాడ్ చేశానండి. యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు పైన లాస్ట్ లేయర్ అని పెట్టుకొని crumb coat చేసేయాలండి. నేనైతే ఈ వీడియో ఫుల్ వీడియో పోస్ట్ చేయడం అవ్వలేదండి. ఫుల్ వీడియో ఆల్రెడీ మన youtube ఛానల్లో అయితే full video butter scotch cake అనేది ఎలా చేశానని 1 kgది ఎలా చేశాననేది చూపించానండి, ఫైనల్ ఐసింగ్ అనేది. అందుకే నేను ఈ వీడియోలో అనేది crumb coat fillings ఇంకా crumb coat ఎంతవరకు ఎలా చేయాలి అనేది అయితే మాత్రం నేను ఈ వీడియోలో పోస్ట్ చేశానండి. తర్వాత ఫైనల్ ఐసింగ్ అనేది ఎలా చేస్తారని ఫుల్ వీడియో ఉందండి మన youtube ఛానల్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఫుల్ వీడియో అనేది మనం చూడొచ్చండి. చూసారా, నేను ఇప్పుడు ఫైనల్ లేయర్ అని పెట్టేసి నేను ఐసింగ్ అనేది చేసేస్తున్నానండి. అంటే సారీ, crumb coat అయితే చేస్తున్నానండి. ఐసింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో మన youtube ఛానల్లో ఉందని చెప్పాను కదండి, youtube ఛానల్లో చూడండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాగే చేయండి. ఇదైతే మనకి కొత్తగా బేకింగ్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందండి. మీకు కేక్స్ మీద ఏ డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, నేనైతే రిప్లై ఇస్తానండి. నేనైతే వైజాగ్ అండి, నాది వైజాగ్ నుండి అయితే నేను ఈ వీడియోస్ అనేవి చేస్తున్నానండి. మీకు ఏ వీడియో కావాలనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ ఆ వీడియో ట్రై చేయడానికి కూడా నేను ట్రై చేస్తానండి. వీడియో అప్లోడ్ చేయడానికి కూడా నేను ట్రై చేస్తాను. చూసారా, పైన ఎక్సెస్ క్రీమ్ అనేది నేను రిమూవ్ చేస్తున్నానండి. మనకి ఇలా స్క్రాప్ చేసిన తర్వాత ఫైనల్ ఐసింగ్ crumb coat చేసిన తర్వాత ఎక్సెస్ క్రీమ్ అనేది పైకి వస్తుందండి. మీరు పైకి వచ్చేటప్పుడు అది అనేది రిమూవ్ చేసుకోవాలండి. నేను తర్వాత అలా చూస్తూ ఉండండి వీడియోలో. ట్రాన్స్పరెంట్ స్క్రాపర్తో కూడా సైడ్స్ అనేవి స్క్రాప్ చేసుకున్నానండి. నేను స్క్రాప్ చేసుకున్న తర్వాత కూడా ఒక ఫైనల్గా పైన చూడండి స్క్రాప్ చేసుకుంటాను. చేసుకున్న తర్వాత కూడా మనకి ఎక్సెస్ క్రీమ్ అనేది పైకి వస్తుందండి. ఎక్సెస్ క్రీమ్ని కూడా మనం రిమూవ్ చేసుకోవాలి. ఎప్పుడైనా మీరు కేక్స్ చేసిన తర్వాత బోర్డు అనేది ఎప్పుడూ కూడా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకుంటే ఏంటంటే మనకి నెక్స్ట్ ఫినిషింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. లేదంటే క్రీమ్ అనేది మనకి బోర్డుకి అంటుకుపోతుంది. నెక్స్ట్ ఐసింగ్ చేసేటప్పుడు మనకి కొంచెం కష్టంగా అనిపిస్తుంది అనమాట. సో అందుకే మనం crumb coat చేసి ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడే మనం స్క్రాపర్తో నీట్గా బేస్ అనేది నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అలాగా స్క్రాపర్తో బోర్డు అనేది నీట్గా క్లీన్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టండి. అప్పుడు మీకు ఫైనల్ ఐసింగ్ అనేది చేసేటప్పుడు చాలా ఈజీ అవుతుందండి. చూసారా, ఫైనల్ ఐసింగ్ అనేది కంప్లీట్ అయింది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ బాయ్.